వాటికి కానీ ఇవాళ పోలీస్ చదుపాలలో చట్టబద్ధం ఉండేటువంటి డ్యూటీలో ఉంటారు వాళ్ళని బట్టలు నిప్పేసి ఒక స్మగ్లర్ పాత్రలో ఒక స్మగ్లర్ చే ఒక స్మగ్లర్ పాత్రలో ఉండేటువంటి ఒక స్మగ్లింగ్ చేసేటువంటి హీరోలు పోలీస్ సదుపాయాలను పోలీస్ స్టేషన్లో బయట బట్టలు ఇప్పేసి నిలబెట్టి యథేక్షగా స్మగ్లింగ్ చేసేటట్టు ఏం చేయాలి ఇలాంటిదైనా మీరు ప్రోత్సహించేది సినిమా గౌరవిస్తాం ఎంటర్టైన్మెంట్ పబ్లిక్ ఉంటది కానీ పబ్లిక్ ఎలాంటి మెసేజ్ ఇస్తారు స్మగ్లర్ హీరోలు అవుతారంట ఒక అవేర్నెస్ ఇచ్చేటువంటి లాయర్ జీరో అయితే ఒక జరుగుతున్నప్పుడు దాన్ని కట్టడి చేసేటువంటి పోలీస్ అధికారి జీరో అవుతాడు ఇది సమాజం ఆలోచించాలి కాబట్టి సినిమా యాక్టర్లైనా సినిమా ప్రొడ్యూసర్స్ అయినా డైరెక్టర్లైనా ఈ సమాజాన్ని ఒక ఉన్నతమైనటువంటి సన్మార్గంలో తీసుకెళ్లే లక్షణ ఇతరుల గురించి తప్పించేటువంటి భావాన్ని భావాన్ని ఇతర గౌరవాన్ని కాబడే విధంగా సినిమా దిగితే సమాజం ఇంకా సన్మార్గంలో నడుస్తుంది అదే మరి వేరే ఆలోచనతో పోతే నిన్న ఒక మహారాష్ట్ర రెండు మర్డర్ కేసులు ఉన్నాయి తప్పించుకో తిరుగుతున్నాడు చాలా రోజులు ఎక్కడ దొరికింది అంటే మరి ఈ సినిమా హాల్ పుష్ప సినిమా చూసుకుంటూ దొరికిడు అంటే వాళ్ళకు అది ఎరకబెట్టి ఇంకా నేరానికి పెరగడానికి కూడా ఒక మెసేజ్ పోయేటువంటి అవకాశాలు ఉంటాయి మేము తప్పు కడతలేము కానీ చెప్పే రాజ్యాంగం ఇచ్చినటువంటి అధికారిక వ్యవస్థను గౌరవించాలి అలాంటి మెసేజ్ ఖచ్చితంగా ప్రతి ప్రొడ్యూసర్ యాక్ట్ చేసేటువంటి యాక్టర్ అది ఫాలో అవ్వాల్సిన అవసరం ఉంది కాబట్టి ఈరోజు సమాజం యొక్క ఉన్నతి మనందరి ఉన్నది మన పిల్లల భవిష్యత్తు మనందరి భవిష్యత్తు పిల్లల్ని సన్మార్గంలో నడిపించాలి మన మరి పాస్టర్ని కూడా అక్కడెక్కడ మీరు బోధన చేసినప్పుడు మీరు చెప్తా ఉంటారు స్మోకింగ్ బంద్ డ్రింకింగ్ బంద్ ఇవన్నీ చాలా గొప్ప అలవాటు వాస్తవానికి తాగొద్దు చుట్టలు తాగితే హెల్త్ పాడైతుంది వీరు ప్రాణం తాగొద్దు ఇవన్నీ ఇట్లాంటి లక్షణాలు చెప్తుంటారు అట్లనే యువత కూడా మీరు మా చర్చలకు వచ్చేటువంటి వాళ్ళకు ఇలాంటి సన్మార్గమైనటువంటి విద్యావృత్తులు లాంటి మంచి మానవత దృక్పథంలో ఉన్నటువంటి లక్షణాలను నేర్పించాలి అది చర్చ ఈ సమాజంలో ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా స్వేచ్ఛగా మన గడ్డ మీద మనం తలెత్తుకొని తిరుగుతాం ఇవాళ ఒక అమ్మాయి బయటకు వచ్చి పోవాలంటే రాత్రి భయపడే పరిస్థితి ఎందుకు